హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks money earning channel. చాలా రోజులైందండి వన్ ఆపర్చునిటీ గురించి వీడియో చేసి. ప్రజెంట్ ఈ వన్ ఆపర్చునిటీలో కొత్త అప్డేట్స్ కానివ్వండి, కొత్త గైడ్లైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వచ్చాయి. అలాగే ఎవరైతే కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నారో, ఈ ప్లాట్ఫామ్లోకి రావాలనుకున్నారో వారికి కూడా ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది మొత్తం కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్, దీంట్లో సంపాదన ఎలా ఉంటుంది, పైసా పెట్టుబడి లేకుండా వీళ్ళు ఎలా ఇన్కమ్ ఇస్తున్నారు, దీన్ని అసలు నమ్మచ్చా లేదా, ఇవన్నీ డౌట్స్పై కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీ వస్తే దయచేసి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో ఎవరైతే మీకు పంపించి వాళ్ళ కింద జాయిన్ అవ్వమంటున్నారో దయచేసి వాళ్ళ రిఫరల్ కోడ్ ద్వారానే జాయిన్ అవ్వండి. ఒకవేళ ఎవరైనా జాయిన్ అవ్వకపోతేనే నా రిఫరల్ కోడ్ ద్వారా జాయిన్ అవ్వండి. రిఫరల్ కోడ్ అనేది మీకు డైరెక్ట్గా నేను ఇక్కడ డిస్ప్లే మీద వేస్తున్నాను, దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? వాట్సాప్ గ్రూపుల్లో మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను, మీరు మీ టీం వాళ్ళు కూడా పంపించుకోవచ్చు. కేవలం యూట్యూబ్లో చూసిన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క రిఫరల్ కోడ్ నాది కనిపిస్తుంది. ఓకేనండి, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఈ GK looks money earning channel కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి ఫ్రీ మనీ ఎర్నింగ్ కాన్సెప్ట్లు కానివ్వండి, జెన్యూన్ కాన్సెప్ట్లు కానివ్వండి మీకు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అప్డేట్స్ ఏంటంటే, గతంలో మనకి ఆరు సార్లు అంటే ప్రతి గంటకి ఆరు టాస్కులు చూసే ఆప్షన్ ఉండేది. ఇప్పుడు కేవలం రెండు టాస్కులు మాత్రమే ఉన్నాయి. అంటే మూడు చూపిస్తే బట్ రెండు మాత్రమే పనిచేస్తాయి. ఇక్కడ మనకి రెండు టాస్కులు కూడా ఈ రెండు టాస్కులు కూడా పదిహేను పైసల దాకా ఇస్తున్నారన్నమాట. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ప్రతి గంట ఐదు నిమిషాలకి అంటే టైం అనేది పెరగచ్చు తగ్గచ్చు. ఇలాగే ఇక్కడ కాయిన్స్ కూడా మనకి ఫ్యూచర్లో పెరగచ్చు తగ్గచ్చు, టాస్కులు కూడా పెరగచ్చు తగ్గచ్చు, కంపెనీ యొక్క విధి విధానాలు బట్టి ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? ముందుగానే ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తున్నాను అనమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక వీడియో అనేది ఎలా చూడాలంటే సింపుల్గా ఇలాగ క్లిక్ చేసిన తర్వాత స్టార్ట్ టాస్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీకు యూట్యూబ్లో ఒక వీడియో అనేది ఓపెన్ అవుతుంది. కొన్నిసార్లు ఆ వీడియోలో ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్ ఇక్కడ అడుగుతారు. ఓకేనా? ఒకసారి వీడియో చూస్తే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది అన్నమాట. దాని తర్వాత నాకు ఆన్సర్ తెలుసు కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఇచ్చేసాను. దాని తర్వాత సబ్మిట్ కొట్టాను. ఇక్కడ కొట్టిన తర్వాత మనకు ఇక్కడ ఒక యాడ్ అనేది ప్లే అవుతుంది.
సమ్ చెప్తున్నా మొదట.
ఇక్కడ యాడ్ అనేది ఒకటి ప్లే అవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ యాడ్లో ఉన్న అప్లికేషన్లను ఇన్స్టాల్ చేసుకోవాలంటే అవసరం లేదండి. మీకు అవసరం, దీనివల్ల ఉపయోగం ఉంది అంటేనే ఈ యొక్క అప్లికేషన్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి, లేకపోతే ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రెండో విషయం ఏంటంటే, ఎవరైతే ఈ అప్లికేషను మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుంటున్నారో, ఇది ప్లే స్టోర్లో ఉందండి వన్ ఆపర్చునిటీ అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నారో వాళ్ళు ఒకే మొబైల్లో రెండు అకౌంట్లు లాగిన్ చేయాలనుకున్నా, లేదంటే మీరు మొబైల్లో లాగిన్ చేసిన తర్వాత లాగౌట్ చేసినా సరే రెండు రోజులు కంపెనీ వాళ్ళు కావాలనే బ్లాక్ చేస్తారు. మళ్ళీ అన్బ్లాక్ మీరే చేయించుకోవాలి, అప్పుడు దాకా అన్బ్లాక్ అవ్వదు. ఎందుకంటే స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయండి ఇందులో. ఎందుకంటే ఒక్కొక్క మొబైల్లో రెండు మూడు అకౌంట్లు మెయింటైన్ చేస్తే మిగతా వాళ్ళకి ఆపర్చునిటీ మిస్ అవుద్ది. కాబట్టి ఆ ఉద్దేశం మీదకు కేవలం ఒక మొబైల్లో ఒకసారి మాత్రమే లాగిన్ అవ్వాలి. లాగౌట్ అవ్వాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు నేనున్నాను, నా మొబైల్లో లాగిన్ చేశాను, లాగౌట్ అవ్వాల్సిన అవసరం లేదు. లేదా మీ ఫ్యామిలీలో వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారే వాళ్ళ మొబైల్లోనే మీరు రిజిస్టర్ చేయాలి. అంతేగాని ఒకే మొబైల్లో రెండు మూడు సార్లు లాగౌట్లు లాగిన్లు అనేది చేయడం కరెక్ట్ కదా. అలా చేస్తే అకౌంట్ బ్లాక్ అవుద్ది. ఒకవేళ అకౌంట్ బ్లాక్ అయితే మీరు ఏం చేయాలనేది కూడా నేను ఇక్కడ చెప్తాను. ఓకే, ఇప్పుడు చూసారా యాడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత పైన ఇంటూ మార్క్ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఇంటూ మార్క్ మీద క్లిక్ చేస్తే పదిహేను కాయిన్స్ వచ్చినాయి. ఇక్కడ మనకి ఇలా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు మీకు సపోర్ట్ టీమ్ మెంబర్స్ ఎక్కడ నెంబర్స్ ఎక్కడ కనిపిస్తాయి అంటే ఒకసారి అకౌంట్ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయగానే మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక పాపప్ వస్తుంది. చూసారు ఇక్కడ శ్రీనివాస రెడ్డి గారి నెంబర్ అంటే ఈయన ఒకరు, అలాగే నరసింహాచారి గారు, వీళ్ళిద్దరూ కూడా మన సపోర్ట్ టీమ్ మెంబర్స్ మాట. కాబట్టి ఎవరికైతే అకౌంట్ బ్లాక్ అయ్యి ఓపెన్ అవ్వట్లేదో ఫర్దర్గా నేను చెప్పిన వీడియోలో కూడా మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, అటువంటి వాటి కోసం ఇక్కడ వాట్సాప్ అని చేయొచ్చు. కొద్దిగా లేటుగానే మీకు రెస్పాండ్ అవుతారు. ఓకేనా? ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మీకు క్లియర్. ఓకేనా? కాబట్టి ఒక మొబైల్ ఒక అకౌంట్ మాత్రం లాగిన్ చేయాలి, ఆటోమేటిక్గా లాగౌట్లు చేయకూడదు. మల్టిపుల్ అకౌంట్స్ ఒకే మొబైల్లో వాడకూడదు. ఓకేనా? అప్పుడు అలా చేస్తే అకౌంట్ బ్లాక్ అవుద్ది. బ్లాక్ అయితే నేను చెప్పినట్టు సర్వీస్ నెంబర్లకి మీరు ఫోన్ చేయాలి. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. నెక్స్ట్ రెండో యాడ్ అనేది చూసేటప్పుడు కొంతమందికి ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ స్టార్ట్ టాస్క్ కొట్టిన తర్వాత అంతా ఓకే అయిపోద్ది.
In twenty
ఇక్కడ ఇది కూడా ఆన్సర్ కూడా కరెక్ట్గా పెట్టారు. సబ్మిట్ కొట్టిన తర్వాత స్టక్ అయిపోద్ది, ఇలాగ బ్లాక్లో వచ్చి ఉండిపోద్ది అన్నమాట, యాడ్స్ రాకుండా.
आपकी क्रेडिट कार्ड का।
అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే సింపుల్గా మీ మొబైల్ యొక్క సెట్టింగ్స్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత సింపుల్గా ఇక్కడ డిఎన్ఎస్ డిఎన్ఎస్ అని చెప్పి పైన మీరు సెర్చ్ చేసినట్టయితే మీకు కింద డిఎన్ఎస్ సంబంధించిన సెట్టింగ్స్ ఇలా వస్తాయి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రైవేట్ డిఎన్ఎస్ అని చూసారా, ఈ ఆప్షన్ మీకు ఈ మూడిట్లో దేంట్లో ఉన్నా సరే ఖచ్చితంగా పైన ఆఫ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఓకేనా? ఆఫ్లో పెట్టుకున్న తర్వాత సేవ్ చేయండి. ఇక్కడ వరకు ఒక స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఎవరికైతే యాడ్స్ రావట్లేదో, యాడ్స్ ప్లే అవ్వట్లేదు వాళ్ళకి. రెండో స్టెప్ ఏంటంటే కొత్త మొబైల్స్కి, ఇది పాత మొబైల్స్కి డిఎన్ఎస్ ఆప్షన్ ఒకటే ఉంటుందండి, కొత్త ఆప్షన్ ఉండదు. కొత్త మొబైల్స్కి ఏంటంటే మీకు ఇక్కడ చూసారు కదా అన్యూజ్డ్ యాప్ సెట్టింగ్స్ అని ఉంది చూసారు, దీన్ని కూడా మనం ఇక్కడ ఆఫ్లో ఉంటుంది, ఇలాగా ఆన్ చేసుకోవాలన్నమాట. ఈ రెండు ఆన్, అది ఆఫ్ చేయాలి, డిఎన్ఎస్ సెట్టింగ్ అనేది ఆఫ్ చేయాలి. అలాగే ఈ అన్యూజ్డ్ సెట్టింగ్ అనేది ఆన్ చేయాలి. చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ అప్లికేషన్ క్లోజ్ చేసి మళ్ళీ ఫ్రెష్గా ఆన్ చేసి మీరైతే ఇందాకలాగా టాస్క్ అనేది చూడ చూసారు కదా, ఇక్కడ టైమింగ్ కూడా మనకు కనిపిస్తుంది, ఏ టైం కల్లా మళ్ళీ ఓపెన్ అయ్యిద్ది అనేది. చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనం ఇందాకలాగే సేమ్ ఆన్సర్ ఇచ్చేసి సబ్మిట్ కొట్టేస్తే ఆటోమేటిక్గా మీకు
అందరూ మిమ్మల్ని ఒంటరిగా.
ఈ విధంగా అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం ఎటువంటి పెట్టుబడి కూడా పెట్టడం లేదు, ఒక్క పైసా కూడా పెట్టుబడి పెట్టట్లేదు. మొత్తం మీద అంటే రోజుకి ఇరవై నాలుగు గంటల టైంలో మీరు కనీసం ఒక పది టాస్కులైనా చూడాలి. ఓకేనండి.
కనీసం పది టాస్కులు చూడాలంటే ప్రతి గంట ఐదు నిమిషాలకి మనకి రెండు టాస్కులు వస్తున్నాయి ప్రజెంట్. కాబట్టి రోజు మొత్తం మీద ఒక ఐదు సార్లు అప్లికేషన్ ఓపెన్ చేసి రెండు రెండు సార్లు మనం టాస్కులు కంప్లీట్ చేసినట్టయితే మీకు అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. రెండో విషయం ఏంటంటే మీకు కింద టీం ఉంటే, అంటే మీ కింద డైరెక్ట్ టీం అనేది మినిమం ఒక ఐదుగురిని మీరు తెచ్చుకోగలిగితే ఐదుగురి దగ్గర నుంచి కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ అనేది డైరెక్ట్గా వాళ్ళు సంపాదించే దాంట్లో మీకు వస్తుంది. అలాగే మినిమం ఒక ఫైవ్ లెవెల్స్ దాకా కూడా మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. కాబట్టి కొద్దిగా వీడియో లెంత్ అయినా దయచేసి పూర్తిగా చూడండి, సబ్జెక్ట్ పూర్తిగా తెలుసుకుంటేనే మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? కాబట్టి రోజు మొత్తం మీద మీరు ఇక్కడ స్పెండ్ చేసే టైం ఎంత అంటే కేవలం పది నిమిషాలు మాత్రమే. రోజుకు పది నిమిషాలు కూడా కేటాయించకుండా డబ్బులు రావాలంటే కష్టం కదండి. ఇక్కడ రెండో టాస్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఫిఫ్టీన్ కాయిన్స్ అనేవి వచ్చాయి. చూసారు ఇక్కడ నాకు ఎలిజిబుల్ కాయిన్స్లో మీకు కాయిన్స్ కనిపిస్తున్నాయి. చూసారు కదండి. ఈ ఎలిజిబుల్ కాయిన్స్లో కాయిన్స్ ఎందుకు నాకు కనిపిస్తున్నాయి అంటే నా కింద ఇక్కడ రిఫరెంట్ ఎర్న్ అనే ఆప్షన్ కింద ఇక్కడ నా రిఫరల్ కోడ్ వచ్చేసి ఇది. అలాగే మీ రిఫరల్ కోడ్ కూడా ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది, one A P six four double eight six four అన్నది నా రిఫరల్ కోడ్ అన్నమాట. అలాగే మీరు ఎవరికైతే షేర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా మీరు పంపించాలంటే ఇక్కడ రిఫరల్ అండ్ ఎర్న్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మీ రిఫరల్ కోడ్ వస్తుంది. అలాగే లెవెల్స్ చూసారు కదా, ఫస్ట్ లెవెల్లో నాకు దాదాపు పదమూడు వందల మంది ఉండడం జరిగింది అన్నమాట. ఇక్కడ ఫిఫ్త్ లెవెల్ దాకా కూడా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అనేది అవడం జరుగుతుంది. ఫిఫ్త్ లెవెల్లో కూడా చూసారు కదా, నాకు దాదాపు రెండు వేల రెండు వేల ఏడు వందల రూపాయల దాకా ఇన్కమ్ అనేది జనరేట్ అయింది. ఇక్కడ ఫస్ట్ లెవెల్ నుంచి ఫిఫ్త్ లెవెల్ దాకా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది అన్నమాట. ఫస్ట్ లెవెల్లో ఫిఫ్టీ పర్సెంట్, సెకండ్ లెవెల్లో జాయిన్ అయిన నుంచి థర్టీ పర్సెంట్, థర్డ్ లెవెల్లో ట్వంటీ, ఫోర్త్ లెవెల్లో టెన్, ఫిఫ్త్ లెవెల్లో మళ్ళీ ఫార్టీ పర్సెంట్ దాకా వాళ్ళు వాళ్ళు పది రూపాయలు సంపాదిస్తే మీకు యాభై వస్తుంది, యాభై రూపాయలు వస్తుంది, సారీ ఐదు రూపాయలు వస్తుంది ఫస్ట్ లెవెల్ నుంచి. సెకండ్ లెవెల్లో వాళ్ళు పది రూపాయలు సంపాదిస్తే మీకు మూడు రూపాయలు వస్తుంది. ఈ రకంగా మీరైతే లెక్క వేసుకోవచ్చు అన్నమాట. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. ఇక్కడ చూసారు ఎలిజిబుల్ కాయిన్స్లో ఎప్పుడు కూడా నాకు కాయిన్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ బ్యాక్లో వచ్చాను అనుకోండి, ఇగోండి ఒకట్లు పదులు వందలు వేలు ఎనిమిది వేల యాభై నాలుగు, సారీ ఇందా లెక్క తప్పు చెప్పాను, ఎనిమిది వేల యాభై నాలుగు. ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడ కొద్దిగా రీఫ్రెష్ చేసే కొద్ది ఈ కాయిన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. చూసారు కదా, మళ్ళీ యాభై ఆరు వచ్చింది. ఈ కాయిన్స్ ఎలా పెరుగుతుంది అంటే నా టీం వాళ్ళు ఆల్రెడీ టాస్కులు చేయడం స్టార్ట్ చేశారు. ఓకేనా, ఆల్రెడీ వాళ్ళు టాస్కులు చేయడం స్టార్ట్ చేశారు. అవన్నీ కూడా నాకు ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్లో కనిపిస్తాయి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఎవరికైతే ఫస్ట్ లెవెల్లో మినిమం ఐదుగురు యూజర్స్ ఉన్నారు, అంటే లెవెల్ వన్లో ఉంది చూసారా, అక్కడ ఐదుగురు యూజర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్ అనేవి కనిపిస్తాయి. అలాగే ఎలిజిబుల్ కాయిన్స్ అనేవి మీకు పైకి రావాలంటే, అంటే మీకు మీ వ్యాలెట్లోకి యాడ్ అవ్వాలంటే మీరు ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా పది టాస్కులు చూసి తీరాల్సిందే. అలాగే మీ కింద వాళ్ళు కూడా ఖచ్చితంగా పది టాస్కులు అనేది చూసి తీరాల్సిందే. అప్పుడు ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్లో ఉన్న కాయిన్స్ అనేవి జీరో అయ్యి పైకి వెళ్ళి యాడ్ అవుతాయి. ఒక్కసారి పైన మెయిన్ వ్యాలెట్లోకి వెళ్ళి యాడ్ అయిన తర్వాత రాత్రి పన్నెండు గంటల వరకు ఆ మెయిన్ వ్యాలెట్లో పెరుగుతూ ఉంటాయి. ఓకేనా, అంటే ఈజీగా ఇక్కడ మీకు ఎలిజిబుల్ కాయిన్స్లో జీరో అయిన కాయిన్స్ పైకి వెళ్ళి యాడ్ అవుతాయి. యాడ్ అయిన తర్వాత మళ్ళీ మీకు కింద వాళ్ళు ఏదైతే టాస్కులు చేస్తారో ఆ టాస్కులు చేసిన అమౌంట్ అంతా కూడా పైన మేలు మెయిన్ వ్యాలెట్లో రాత్రి పన్నెండు గంటల వరకు అవి యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. యాడ్ అయిన తర్వాత మళ్ళీ రేపు పొద్దు నుంచి మళ్ళీ అవి ఎలిజిబుల్ కాయిన్స్లోకి మళ్ళీ ఫ్రెష్గా వస్తాయి. మళ్ళీ మీరు పది టాస్క్లు కంప్లీట్ చేస్తే మళ్ళీ పైకి వెళ్ళి యాడ్ అవుతాయి. అంతా కూడా ఒక సర్కిల్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు చేయాల్సిన పని అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోజుకి పది నిమిషాలు దీన్ని ఖచ్చితంగా కేటాయించాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక ఐదుగురినైనా జాయిన్ చేయాలి. ఇక్కడ రూల్స్ ఉన్నాయి చూసారు కదా, ప్రతి ఒక్కరు మినిమం ఒక ఐదుగురినైనా డైరెక్ట్ టీం చేసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మినిమం రోజుకు పది టాస్క్లైనా చూడాలి. ఓకేనా? అలాగే ఎలా యాడ్ అవుతాయి ఏంటనేది కూడా నేను పక్కన స్క్రీన్ షేర్ ఆప్షను వేస్తున్నానండి. నార్మల్ వ్యక్తులకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేనైతే చెప్పట్లేదు. యూట్యూబ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పక్కన స్క్రీన్ షేర్ ఆప్షన్ కూడా పక్కన వేస్తున్నాను చూడండి. నేను పది టాస్క్లు కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ అమౌంట్ జీరో అయ్యి పైకి వెళ్ళి యాడ్ అవ్వడం అనేది మీరు పైన చూస్తూ ఉన్నారు. అలాగే యాడ్ అయిన తర్వాత మెయిన్ వ్యాలెట్లో మాత్రమే, అంటే ఇక్కడ నాకు ఇరవై మూడు వేల ఐదు వందల అమౌంట్ ఏదైతే ఉందో ఇక్కడ పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే టోటల్ లైఫ్ టైం అమౌంట్ అనేది కింద కనిపిస్తుంది. మొత్తం మీద నేను ఇందులో జాయిన్ అయిన కానించి ఇప్పటికీ యాభై మూడు వేల రూపాయల దాకా ఎర్న్ చేయడం జరిగింది. ఓకేనండి. అలాగే విత్డ్రా ఎలా పెట్టాలనేది కూడా మీకు డౌట్ రావచ్చు. ప్రజెంట్ ఎవరు కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ విత్డ్రా పెట్టద్దండి. ఎవరికైతే మినిమం వంద రూపాయలు జనరేట్ అవుతుంది, అంటే పదివేల కాయిన్స్ వస్తాయో వాళ్ళ నెంబర్ ఇక్కడ ఉంటుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు నా నెంబర్ ఎక్కడైతే ఎలా ఉందో మీ నెంబర్ కూడా ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. ఎప్పుడైతే మీరు ఈ నెంబర్ ద్వారా వచ్చిందో ఈ నెంబర్ మీ ఫోన్ నెంబర్ మాట, ఇది మీ ఫోన్ నెంబర్ కొట్టిన తర్వాత విత్డ్రా కొట్టగానే ఇక్కడ పెండింగ్లో పడుద్ది. ఆ పెండింగ్లో అమౌంట్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు, మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే సక్సెస్ఫుల్ అనేది ఇక్కడ చూపిస్తుంది. చూసారు నేను ఎన్ని విత్డ్రా చేశానో. ఈ అమౌంట్ అంతా కూడా వైరల్ పే అనే ఒక అకౌంట్కి వెళ్తుంది అన్నమాట. ఈ వైరల్ పే అనే అప్లికేషన్ కూడా వీళ్ళదే. ఓకేనా? మెయిన్ ఏంటంటే వైరల్ పే అనేది మెయిన్ అప్లికేషన్ అనేది, దానికి ఆల్టర్నేటివ్గా ఈ వన్ ఆపర్చునిటీ ద్వారా అమౌంట్ అనేది జనరేట్ చేసుకునే ఆప్షన్ అనేది ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మీ మొబైల్లో ఈ వన్ ఆపర్చునిటీ అనేది అప్లికేషన్ ప్రజెంట్ అనేది ఉంది. వైరల్ పే అనేది ఇంకా అప్లికేషన్ అనేది పూర్తిగా రాలేదు. అంటే గతంలో వచ్చింది అది ఓల్డ్ వర్షన్, ఇప్పుడు ప్రజెంట్ వెబ్ వర్షన్లో ఉందన్నమాట. కాబట్టి అప్లికేషన్ వచ్చేదాకా కొద్దిగా వెయిట్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్స్టాల్ చేసుకొని టాస్కులు చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఒక వారం రోజుల్లో నేను వైరల్ పేలోకి విత్డ్రా ఏ విధంగా చేసుకోవాలి, చేసుకుంటే ఏ రకంగా దాంట్లో డబ్బులు వస్తాయి, అలాగే వైరల్ పే రిజిస్ట్రేషన్ ఏంటనేది కూడా చెప్తాను. ఓకేనా? ఇక్కడ వరకు మీకు క్లియర్. ఇప్పుడు ఈ వన్ ఆపర్చునిటీలో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది కూడా చూసేయండి. ఓకేనండి. వీడియో మీకు నచ్చుద్ది ఖచ్చితంగా, పూర్తిగా క్లారిటీగా విన్న వాళ్ళకి సబ్జెక్ట్ తెలుస్తుంది. మీరు ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనేది చూసుకో చూసారు ఇక్కడ నాకు అమౌంట్ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే టీం నాకు ఉంది కాబట్టి నాకు రాత్రి పన్నెండింటి దాకా అమౌంట్ అనేది పెరుగుతూనే ఉంటుంది. కానీ రాత్రి పన్నెండింటి దాకా నేను ఇక్కడ పది టాస్కులు చేయలేదనుకోండి, అమౌంట్ మొత్తం పోయిద్ది అన్నమాట. అమౌంట్ పోయి కంపెనీకి వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా నేను పది టాస్కులు అనేది ఇరవై నాలుగు గంటల లోపే చూడాలి. చూస్తేనే నాకు కింద నుంచి వచ్చిన అమౌంట్ మెయిన్ వ్యాలెట్లోకి వెళ్తుంది. పక్కన స్క్రీన్ షేర్ ఆప్షన్ ద్వారా వేస్తున్నాను కదండి, నాకు ఈవినింగ్ లోపే ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చినాయి. ఈ ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ నేను పది టాస్కులు చూడకపోతే అమౌంట్ మొత్తం కూడా పోతాయి. కాబట్టి ఖచ్చితంగా పది టాస్కులు మర్చిపోకుండా చూడాలి. ఓకేనా? Thank you. Registration process కూడా చూసేయండి.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఓకేనా? ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను వీడియో అనేది మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చేసినవి అనేది డైలీ చేసుకుంటూ ఉండండి. అలాగే కొత్త వాళ్ళు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళారు. ఇక్కడ వన్ ఏపీ వన్ ఏపీపీ అని కొట్టుకుని ఇక్కడ వన్ ఆపర్చునిటీ అని వచ్చింది. ఇప్పటికీ దాదాపు యాభై వేల మంది పైగా దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ మీరు చేసుకోండి. అదే ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళైతే అప్డేట్ ఏమైనా వస్తే అప్డేట్ చేసుకోండి. ఓపెన్ కొట్టండి. కొట్టిన తర్వాత మీకు ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఫోన్ నెంబర్ కొట్టకూడదు. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే సైన్ అప్. కింద చిన్నగా మీకు don't have any account ఉంది. ఇక్కడ సైన్ అప్ అనే దాన్ని మీద క్లిక్ చేస్తే మీకు ఈ రకంగా వస్తుంది. ఇక్కడ మీ పైన మీ ఫస్ట్ నేము చూసారుగా, your name అనే దగ్గర మీ ఫస్ట్ నేమ్, మీ ఫుల్ నేమ్ అనేది ఇచ్చేయండి మొత్తం కలిపి. దాని తర్వాత జీమెయిల్ ఐడి దగ్గర మీ జీమెయిల్ ఐడి అనేది ఇచ్చేయండి పూర్తిగా. అలాగే దాని కింద మీ మొబైల్ నెంబరు ప్లస్ నైన్ వన్లో కొట్టద్దండి, కేవలం మీ మొబైల్ నెంబర్ ఎలా ఉందో అలా మాత్రం కొట్టండి. ఇక్కడ జస్ట్ లాగిన్ చాలు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళైతే నా రిఫరల్ కోడ్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. నా రిఫరల్ కోడ్ వచ్చేసి one A P six four double eight six four అన్నమాట. అన్ని క్యాపిటల్ లెటర్స్ ఇవ్వాలి, స్మాల్ లెటర్స్ ఇవ్వకూడదు. One A P six four double eight six four ఇది నా రిజిస్ట్రేషన్ లింక్. ఇది కొట్టిన తర్వాత క్రియేట్ అకౌంట్ కొట్టండి. క్రియేట్ అకౌంట్ అని కొట్టగానే మీకు కొన్ని పిన్ కోడ్ అడుగుతుంది. అంటే మీరు పిన్ కోడ్ అనేది మీరు ఏదైనా అడుగుతుంది, పిన్ కోడ్ కొట్టండి. పిన్ కోడ్ కొట్టిన తర్వాత మీకు లాగిన్ అయిపోతుంది అన్నమాట. లాగిన్ కూడా చాలా సింపుల్ అండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత చూశారు కదా, ఈ రకంగా మీరు ఫోన్ నెంబర్ కొట్టిన తర్వాత సెండ్ ఓటీపీ అని కొట్టాలి. ఇక్కడ అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే ఇక్కడ చూసుకోవట్లా. ఇక్కడ కింద ఏం చెప్తుంది మీకు, ప్లీజ్ టర్మ్స్ అండ్ కండిషన్ని నొక్కండి అంటుంది. ఇక్కడ యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్ ఇక్కడ చూసారు కదా, నేను ఆరెంజ్ కలర్లో వస్తుంది. దీని మీద క్లిక్ చేసి టిక్ మార్క్ వస్తుంది. అప్పుడు సెండ్ ఓటీపీ కొట్టాలి. ఈ నెంబర్ కరెక్టేనా అని అడుగుతుంది. ఎస్ కరెక్టే అంటే అప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకు దానికి సంబంధించిన ఓటీపీ అనేది మన ఫోన్ నెంబర్కి వస్తుంది. ఓకేనా, వచ్చింది. ఇప్పుడు నేను ఆ ఫో ఆ ఓటీపీ అనేది కొడుతున్నాను. ఓకే, ఇక్కడ వరకు అయిపోయింది.